జగన్ గారి హయంలో గ్రామ సచివాలయాలు ఆర్బీకే సెంటర్లు విలేజ్ హెల్త్ క్లినిక్లు ఫ్యామిలీ డాక్టర్లు అంటూ ఊరూరా మంచి చేసుకుంటూ పోతే వాటన్నిటిని నిర్వీర్యం చేస్తూ వీళ్ళు ఊరూరా చేసింది ఏంటయ్యా అంటే మద్యం షాపులు బెల్ట్ షాపులు కల్తీ లిక్కర్లు తద్వారా పోతున్న ప్రజల ప్రాణాలు ఈ అర్థాలన్నీ కూడా ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రజలందరికీ కూడా కళ్ళకు కట్టినట్టుగా అర్థమవుతున్నాయి అంటే ఈ మద్యం మాఫియాతో ఒక అనాగరిక అరాచక పాలన కొనసాగుతోంది రోజున ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఎనీ టైం ఎనీ టైం మీరు వెళ్ళండి మీకు మద్యం దొరుకుతుంది ఒక ఆప్షన్ కూడా కాదు వంద ఆప్షన్లు ఉంటాయి మీకు చక్కగా మీరు చూస్ చేసుకోవచ్చు మీరు ఆ మద్యాన్ని తాగొచ్చు ఆ కల్తీ మద్యాన్ని మీ ప్రాణాల బాధ్యత మరి తర్వాత ఇంకేమవుతుందో అదేమిడికే ఎరుక ఇది రాష్ట్రంలో ఈ రోజున పరిస్థితి అసలు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఏరులై పారుతున్న మద్యం అర్ధరాత్రి అపరాత్రి అన్న టైం కూడా లేదంటే పన్నెండు గంటలు ఒంటి గంటలకు కూడా మద్యం దొరుకుతుంది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఈ టైంకి ఇంత ఈ అర్ధరాత్రి టైంకి కూడా మద్యం ఎందుకు దొరుకుతుంది అంటే ఒకవైపు బెల్ట్ షాపులు మరొక వైపు కల్తీ మద్యం రెండింటినీ చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ పర్ఫెక్ట్ బిజినెస్ నడిపిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం దానికి తోడుగా అసలు ఈ మద్యం అనేది కల్తీదా అసలుదా తెలియని ఒక గందరగోళ పరిస్థితిలో కూడా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు బాటిల్ కొనుక్కుంటారు ఆ మద్యం బాటిల్ పైన స్టిక్కర్ చూసి కొనుక్కుంటారు అది నకిలీదా అసలుదా కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజున రాష్ట్ర ప్రజలు ఉన్నారు ఈ మధ్య ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది గమ్మత్తుగా బాటిల్ పైన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది దాన్ని స్కాన్ చేస్తే మీకు అసలుదా నకిలీదా మద్యం అనేది తెలుస్తుందట అంటే స్టిక్కర్ ఒరిజినలే పాపం స్టిక్కర్లో ఎంత అప్పులేదు స్టిక్కర్ ఒరిజినలే కానీ లోపల మద్యం అనమాట ఇంత ఇంత ఆర్గనైజ్డ్గా ప్రజల్ని మోసం చేస్తూ ఒక వ్యవస్థీకృతంగా ఈ మద్యం దందాన్ని నడిపిస్తుంది ఈ రోజు కూటం ప్రభుత్వం అర్ధరాత్రి అపరాత్రి అనే తేడా లేకుండా మద్యం విచ్చలవిడిగా అమ్ముతుండడంతో విరివిగా దొరుకుతుండడంతో అందుబాటులో ఉండడంతో ఎక్కడికక్కడ ప్రజలు దాన్ని కొనుగోలు చేస్తున్నారు తాగుతున్నారు రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు అంటే ఇంతకు ముందు వాళ్ళ నాయకుడు కూడా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పీపీపీ గారు కూడా చెప్పారు కదా మీరు చేయండి తీయండి బైక్ సెలెన్సర్లు తీయండి మీరు వెచ్చలు విడిగా పేట రేగిపోండి ఏమవుతుందో నేను చూసుకుంటానని చెప్పి సో ఆ ఒక లేని ఒక ధైర్యం వచ్చేసింది అనమాట ఈ రోజున నేరగాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు ఈ కూటం ప్రభుత్వమే ఎలా ఈ మధ్యం ద్వారా అదే మీరు ఒక టైం అంటూ రిస్ట్రిక్ట్ చేసి ఇంతవరకే మీకు మద్యం దొరుకుతుంది అని చెప్తే ఇన్ని ఘోరాలు ఇన్ని అగైత్యాలు ఇన్ని అత్యాచారాలు ఇన్ని అన్యాయాలు జరిగే అవకాశం తగ్గుతుంది కదా మొన్నటికి మొన్న కర్నూలు బస్సు విషాదం తీసుకున్నట్లయితే గనక ఆ బైకర్ అర్ధరాత్రి మద్యాన్ని కొనుగోలు చేసి ఆ మద్యం మత్తులో బైక్ నడిపి పరోక్షంగా పరోక్షంగా పంతొమ్మిది మంది ప్రాణాలు పోవడానికి కారణం అవ్వలేదా దానికి కారణం ఈ నకిలీ మద్యం కాదా ఈ మద్యం మాఫియా కాదా అసలు హైవే పక్కన బెల్ట్ షాపులు నడుపుతారా మీరు అలా చేయవచ్చా మీకు బాధ్యత లేదా ప్రజల ప్రాణాల పట్ల ముఖ్యంగా ఈ బెల్ట్ షాపులపై మాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పే దమ్ము సమాధానం చెప్పే సత్తా ఈ కూటమి ప్రభుత్వానికి ఉంటే సమాధానం చెప్పండి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి మాకు కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పగలరా మీరు దీనికి బాధ్యత తీసుకుని మీరు సమాధానం చెప్పగలరా మద్యం విడిగా అమ్మడం వల్లే ఈ ప్రమాదం జరగలేదా దీన్ని మీరు కాదనగలరా అలాగే మీ విడి విక్రయాల వల్ల హైవేల్లో మద్యం అమ్మడం వల్ల ఈ ప్రమాదం జరిగింది ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత రాహిత్యం కాదా హైవేకి అత్యంత సమీపంలో ఆ సమీపంలో అసలు మద్యం షాపులు ఎందుకు నిర్వహిస్తున్నారు మీరు అది తప్పని మీకు తెలీదా రాత్రి ఏడు గంటలకు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు శివశంకర్ అనే వ్యక్తి లిక్కర్ తాగారని మీరు చెప్తున్నారు ఆ సమయంలో తాగితే తెల్లవారుజామున మూడు గంటలకు బస్సు ప్రమాదం జరిగింది ప్రభుత్వ వాదన పేలవంగా ఉంది కదా ఈ విషయం మీకు అర్థం కావట్లేదా మీరు చెప్పేటువంటి వాదన ఏదైతే ఉందో మీరు చేసేటువంటి వాదన అది ఎంత పేలవంగా ఉంది అది దొరికిపోతున్నారు కదా మీరే అక్కడ లక్ష్మీపురంలో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న మాట వాస్తవం కాదా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న వ్యక్తి తన ఇంటి సీసీ కెమెరా కూడా పెట్టారు మరి ఎందుకు మీరు ఆ ఫుటేజ్ బయట పెట్టట్లేదు ఎందుకు ఆ వ్యక్తిని మీరు విచారించట్లేదు అంటే ఈ నిజాలు బయటకొస్తే మీ లోసుకులు బయటపడతాయనా మీ తప్పు బయటపడుతుందనా లక్ష్మీపురంలో ఉన్నది ఒకటి కాదు రెండు కాదు ఏకంగా మూడు బెల్ట్ షాపులు ఉన్నాయి ఇది నిజం కాదా దీన్ని మీరు కాదనగలరా రాష్ట్రంలో ముల్కల్ చెరువులో నకిలీ మద్యం ఘటన బయటపడిన తర్వాత హడావిడిగా మీరు క్యూఆర్ కోడ్ అనే దాన్ని తీసుకొచ్చారు కానీ మీరు విడుదల చేసిన క్యూఆర్ కోడ్ని చెక్కింగ్ చేసినట్టుగా మనకెక్కడ కూడా వీడియోలో కనిపించలేదు ఆ క్యూఆర్ కోడ్ని చెక్ చేస్తున్నట్లుగా ఎక్కడ రిలీజ్ చేసిన వీడియోలో ఎక్కడ కనిపించట్లేదు అంటే మీరు ఓన్లీ ఆర్డర్లు మాత్రమే ఇస్తారు అవి అమలవుతున్నాయి సరిగ్గా అని మీ ఎల్లో మీడియాలో రాసేస్తారు అబద్ద ప్రచారాలు చేసేస్తారు అది నిజం అని చెప్పి ప్రజల్ని అమ్మేయాలి అంతేనా లిక్కర్ షాపులు నిర్వహించేది టీడీపీ వాళ్లే బెల్ట్ షాపులు పెట్టి అమ్మేది టీడీపీ వాళ్లే అలాంటప్పుడు ఎవరు క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తారు మీకు మీకు దమ్ముంటే ఆన్సర్ చేయండి క్వశ్చన్ ఎవరు ఎవరు క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తారు ఎవరు నిజాన్ని బయటపెడతారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున ఒకటి కాదు రెండు కాదు లక్షన్నరకు పైగా బెల్ట్ షాపులు అనధికారికంగా నడుస్తున్నాయి టూ బి ప్రిసైజ్ ఇంకా చెప్పాలంటే వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ సంథింగ్ కదన్న వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అనధికారికంగా నడుస్తున్నాయి ఈ నకిలీ మద్యాన్ని మీరు ప్రజలకు అమ్మి మీరు డబ్బులు బాగానే చేసుకుంటున్నారు కానీ పోయేది ప్రజల ప్రాణాలు కదా వాటి గురించి ఎవరు మాట్లాడతారు ఎవరు మాట్లాడరు వ్యవస్థీకృతంగా జరుగుతున్నటువంటి ఈ క్రైమ్ ఏదైతే ఉందో ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ కి పూర్తి బాధ్యత కూటమి ప్రభుత్వం వహించాల్సిందే మీరు తప్పించుకోవాలని తప్పించుకోలేరు తప్పించుకోనివ్వం నకిలీ మద్యం చిన్నపాటి ఫ్యాక్టరీలు ఈ రోజున రాష్ట్రం అంతా కూడా వ్యాపించున్నాయి మద్యం షాపులు పర్మిట్ రూమ్లు బెల్ట్ షాపులు అన్నీ ఏ రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు తెలుగుదేశం మనుషులు నడుపుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం మద్యాన్ని వాళ్లే తయారు చేస్తారు వాళ్లకు చెందిన షాపుల ద్వారానే మద్యాన్ని వాళ్ళు అమ్ముతారు వాళ్ళ బెల్ట్ షాపుల్లో కూడా ఆ నకిలీ మద్యాన్ని అమ్ముతారు మళ్ళీ దీని అంతటికీ ఒక పోలీసుని కాపలాగా పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఎలా విక్రయాలు చేస్తున్నారు అనేది కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు బెల్ట్ షాపులే కాకుండా ఇల్లీగల్ పర్మిట్ రూమ్ల ద్వారా కూడా నకిలీ మద్యాన్ని విచ్చలవిడిగా విడిగా వైన మనం చూస్తున్నాం ప్రభుత్వ ఖజానాకి వేల కోట్లు వేల కోట్లు నష్టం కలిగించడం ఒక ఎత్తే అయితే ప్రజల ప్రాణాలు కోట్లు పోతే సంపాదించుకోవచ్చు ప్రజల ప్రాణాలు పోతే మీరు రచిస్తారా ఎవరు బాధ్యత వహిస్తారు ఎంత దిగజారిపోయి ఈ రోజున వ్యాపారం చేస్తున్నారంటే ఆ వ్యాపారం చేసేది కూడా మళ్ళీ మేము క్లీన్ అని చెప్పుకోవడంలో నిజంగా అసలు ఆ క్రెడిట్ మాత్రం ఒక చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి దక్కుతుంది ఇంత కళ్ళకు కనిపిస్తున్నా కూడా ఇన్ని తప్పులు జరుగుతున్నాయని చెప్తున్నా కూడా ప్రజల ముందు ఇలా తప్పని కనిపిస్తుంటే కూడా నో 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 అది తప్పు కాదు మేము క్లీన్ మేము గ్రీన్ మేము చేసింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని చెప్పుకోవడంలో మీకు మీరే సాటి వచ్చిన ఆదాయంలో ఇది నీకు ఇది నీకు ఇది నీకు ఇది నీకు అని పంచుకుంటారు ఎక్కడైతే మీకు వాటాలు తేడాలు వస్తాయో అక్కడల్లా ఆ ఫ్యాక్టరీలన్నీ బయటపడుతున్నాయి అంతే కదా మీకు వాటాలు తేడాలు వస్తాయి కదా ఆ ఫ్యాక్టరీలన్నీ కూడా ఈరోజు బయటపడుతున్నాయి ఆ ప్లేసుల్లోనే కదా అసలు ఈ రోజనే కాదు ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి వైనం ఏంటయ్యా అంటే తప్పు వాళ్లే చేస్తారు ఆ తప్పుని చేసింది మేం కాదు మీరు అని చెప్పి ప్రజలపై రుద్దే ప్రయత్నం చేస్తారు వాళ్ళు ఎల్లో మీడియా ద్వారా కాదు ఇది మీరు చేసిన తప్పే అని ఎవరైనా మధ్యలో వచ్చి మాట్లాడితే కూడా వాళ్ల మీద కూడా లేనిపోని కేసులు బనాయించి అరెస్టులు చేసి లోపలికి నెట్టే ప్రయత్నాలు చేస్తారు ఇదంతా ఏంటంటే వీళ్ళొక మోడల్స్ ఆపరేండి అనమాట నాట్ ఓన్లీ టు డే ఈ రోజే కాదు ఎన్టీఆర్ గారిని వెన్నుపోటి పొడిచిన దగ్గర నుంచి కూడా జరుగుతున్న వైనం ఇదే మనం చూస్తూ వస్తూనే ఉన్నాం పైగా మళ్ళీ మేము నిజాయితీ పరులం మేము ఏం తప్పు చేయలేదు అని నిరూపించుకోవడానికి ఒక సిట్ వేస్తారండి బా అసలు దీని గురించి మాట్లాడుకోవాలి మనం ఒక సిట్ వేస్తారు ఆ సిట్ ఏంటి అంటే ఇక్కడ సిట్ అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి విషయంలో సో ఇన్ టచ్ విత్ చంద్రబాబు నాయుడు గారు అనమాట సో సిట్ అర్థం ఏంటంటే దోస్ పీపుల్ ఆర్ సో ఇన్ టచ్ విత్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అదే రిపోర్ట్ బయటకు వస్తుంది సిట్ నుంచి మీరు గతంలో కూడా చూసుకుంటే ఏ సిట్ కూడా నిజాలు చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన ఏ సిట్టు కూడా నిజాలు చెప్పలేదు ఆయన్ని కప్పిపూచి ఆయన్ని కవర్ చేసి ఆయన్ని ఆయన మనుషుల్ని ఆయన కార్యకర్తల్ని కాపాడే ప్రయత్నమే చేశారు ఆయన బిజినెస్ పార్ట్నర్స్ని వీళ్ళని కాపాడే ప్రయత్నమే చేసింది తప్ప ఏ సిట్టు కూడా ఈ రోజు వరకు ఆయన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిట్టు నిజం చెప్పలేదు ఎందుకంటే దే ఆర్ సో ఇన్ టచ్ విత్ చంద్రబాబు నాయుడు గారు అనమాట ఇక ప్రజలు అర్థం చేసుకోవాలి ఎంత బాగా ఈ సిట్లు పనిచేస్తాయో ఇక్కడ నిజంగా నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు నకిలీ మద్యాన్ని తయారు చేసి తమ మాఫియాలో భాగమైన ప్రైవేట్ లిక్కర్ షాపులకు సరఫరా చేసింది చంద్రబాబు నాయుడు గారి మనుషులు అక్కడే కాదు తమ తమ వారు నడిపే బెల్ట్ షాప్లకు సప్లై చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారి మనుషులు అమ్మేది కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కానీ ఏమైనా దొరికితే మాత్రం మాకేం సంబంధం లేదు పక్క పార్టీ వాళ్ళ మీద దోసేస్తాం మనం చాలా సింపుల్గా ఎస్కేపిజం అనమాట ఇది ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే ఆ లిక్కర్ అమ్మేటప్పుడు ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ అది కూడా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎవరు స్కాన్ చేస్తారు ఆ క్యూఆర్ కోడ్ మొత్తం అంతా మీ మనుషులే మీ పార్టీ వాళ్లే మీ నాయకులే మీ కార్యకర్తలు అడుగుతున్నారు ఎవరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారు మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎలా ఉంటుందంటే అది అది దొంగచేతికి తాళాలు ఇచ్చినట్టుగా ఉంటుంది